ఏంటి? ఎడికి? ఇంటికా? ఎందుకు? నేను రావన్నా? ఎందుకు? నా బండా? నా బండి ఖరాబ్ అయింది. మరి బండి మీద పోదామా నడుచుకుంటున్నా?
పిలుస్తున్నారు మేడం, పిలుస్తున్నారు.
బండి మీద పోదామా నడుచుకుంటున్నా? ఎట్లా వెళ్దాం? బండి మీద పోదామా? మరి బండి బాగా చేసుకొస్తారు. ఇప్పుడు బండి తీసుకొని వస్తుండైనా వచ్చాక మనం నిన్ను ఇంటి దగ్గర దింపేసి వస్తా. అప్పటి వరకు ఈ క్లాస్లో కూర్చో, ఓకేనా? నువ్వు గుడ్ బాయ్ కదా, నువ్వు గుడ్ బాయ్ కదా. బ్యాగు ఆ లంచ్ బాక్స్ అక్కడ పెట్టి రాపో ఫస్ట్. మరి పోదామా వద్దా? వెళ్దామా? ఓకేనా? Come here. మరి నువ్వు క్లాస్కి వెళ్ళు. వెళ్దామా?